రేవంత్ రెడ్డికి పాలన కోసం ఆదాయం వచ్చే మార్గాలు కనిపించడం లేదు. ఇది చాలా కీ పాయింట్. ఈరోజు ప్రభుత్వ భూమి, నిన్న భట్టి గారు చెప్పినవన్నీ అబద్ధాలే. దీన్ని మేము ప్రజల ఆస్తిగా దీన్ని కాపాడుతున్నాము, రేపు ప్రజల అవసరాల కోసం ఉపయోగిస్తాము అని అన్నదంతా ఉత్తి డొల్లమాట. ఒకటేంటంటే ఈ భూములని ఈ నాలుగు వందల ఎకరాలు చదును చేయాలి, దాన్ని వేలమేయాలి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అప్పగించాలి. ఇప్పుడు దాదాపు ఎనభై తొంభై కోట్లు, నియర్లీ వంద కోట్లు ఎకరం అక్కడ ప పలుకుతూ ఉంది. నాలుగు వందల ఎకరాలంటే నలభై వేల కోట్ల రూపాయలు. ఈ నలభై వేల కోట్ల రూపాయల మీద మీ కన్నున్నది. వేలం వేసి మీ తాబేదారులకు వాటిని అప్పగించి మీరు కమిషన్లు తీసుకుని ఆ కమిషన్లో కొంత భాగం రాహుల్ గాంధీకి ఇస్తా ఇవ్వడం అనేది ప్రధానమైన కార్యక్రమం. కాబట్టే రాహుల్ గాంధీ మాట్లాడాల.